అది వాయిస్ ఇచ్చింది ఆ రోజు బానే ఉంది తర్వాత రోజు మంచిగా అది గా వైర్లు అయింది ఆ రోజు లేదు తర్వాత రోజు వచ్చేసి మెల్లగా మొదలయ్యి మొదలయ్యేసరికి వాళ్ళ పేరెంట్స్ ఏందమ్మా ఇది ఏంది ఇలా జరుగుతుంది అన్నది హర్ట్ అయ్యారు ఫస్ట్ అది అది అంతకాడికి ఆగలేదు ఇక విపరీతంగా పెరిగిపోయేసరికి ఆ అమ్మాయి మామూలుగా ఫుల్ యాక్టివ్ పర్సన్ అమ్మాయి ఎలా ఉంటదంటే కమర్షియల్ లేని మనిషి అమ్మాయి ఎలా అంటే ఇప్పుడు మీరు గాని నేను గాని వెళ్తే ఎమ్మాయిని ఇళ్ళబట్ట వచ్చిందిగా బాగా మాట్లాడావు అమ్మ అంటే థ్యాంక్ యూ అన్నా అదే అన్న బలే వెళ్ళే నాకు వచ్చిందని చెప్పి మీతో కొంత క్యాజువల్ గా మాట్లాడే కలిగి అమ్మాయి అమ్మాయి అలాంటి అమ్మాయి ఒకసారి ఇంట్లో వాళ్ళు కూడా పాపం ఏందమ్మా ఇటు ట్రోల్ చేస్తున్నారని అందరి ముందు నేను ప్రేమ ఆ టోల్స్ ఆగలేదని ఒక్కసారిగా వెళ్ళిపోయి డైరెక్ట్ గా రైల్ పట్టాల దిగి దిగి పడిపోయిందాం అక్కడికి ట్రైన్ పాపం ఆయన డ్రైవర్ చూసి కూడా పైలట్ కూడా ఒక పైలట్ చూసి కూడా ఆపాడు ఫుల్లీ స్లో దాదాపు ఒక ఫిఫ్టీన్ లేదా టెన్ ఉంటది ట్రైన్ బ్రేక్ చేస్తే ఆ స్పీడ్ లో వెళ్ళింది ట్రైన్ మరి వీళ్ళంతా అంటున్నారు ఇది ట్రోల్ ట్రోల్ జరిగింది మీరే చేయించారు అట్లా ఇట్లా పార్టీ పరంగా మాట్లాడుతున్నారు కదా అసలు పార్టీకి సంబంధం లేదు

వాళ్ళకి ఏం జరిగిందో కూడా ఒక ఇది షాప్ లో ఉన్నారు వాళ్ళంతా మీ ఇంటికి వాళ్ళ ఇంటికి ఎంత దూరం అది తెచ్చి ఒక ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ బేటర్స్ ఉంటదంతే అంతే ఓకే సో ఆమె జగన్ మోహన్ వల్ల లబ్ధి పొందింది మొత్తం అంతా కచ్చితంగా సో ఓకే రైట్ అదే ఆ ఆనందంతో మాట్లాడింది కానీ ఆమె చిరంజీవి చిరంజీవి అవును ఏ టైమ్ లో జరిగింది అవునవును మేము కూడా చూసి చాలా బాధపడి స్పేస్ పెట్టాము చిరంజీవి ఖచ్చితంగా వాళ్ళకి చెప్పండి మీరు అన్న జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారు ఖచ్చితంగా పార్టీ వాళ్ళకి సపోర్ట్ ఉంటది డామ్షూర్ గా వాళ్ళ బిడ్డలకి ఏమన్నా సాయం కాదు పరంగా ఏమన్నా సాయం సాయం చేసే సిద్ధంగా ఉన్నారు చాలా మంది ఉన్నారు మీరు వాళ్ళకి వెళ్ళి చెప్పండి ధైర్యం చెప్పండి సో హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు బిడ్డలు చూసాంటే మాకు కూడా కడుపు తరికిపోతుంది చాలా బాధ అవుతుంది అవును టీడీపీ ఈ టీడీపీ లంజా కొడుకులు ఎవరైతే ఉన్నారబ్బాని భావి కేబోలు పూరాజ్ కాం కర్నే కొనే పురాలో అది ఇప్పుడు మాట్లాడే మీరు వాళ్ళకి ధైర్యం చెప్పండి దయచేసి చిరంజీవి వక్షణం పొద్దున్న వేరే మా తెనాలి సంబంధించిన మహిళా అధ్యక్షులు ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా రేపు వెళ్ళి రిసీవ్ వెళ్ళి ఒకసారి మా వెళ్ళి పరామర్శిస్తారు వాళ్ళ బిడ్డలు చదువు పరంగా చిరంజీవి ఒక్క నిమిషం ఆర్పి గారితో మాట్లాడి రబ్బు ఆయన్ని అడగమను చిరంజీవి మీరు మాట్లాడేది ఏంటంటే రబ్బు డే టైం లో జరిగిందా నైట్ టైం జరిగిందా అది ప్లస్ మీరు అక్కడ ఉన్న కామెంట్స్ కూడా ఒక మినిట్ అనదర్